Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, ఈరోజు గేదెల అప్డేట్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. రైతు అయితే అంగడికి అయితే వేసి తీసుకొని రావడం జరిగింది. వీటి ఒక్కొక్క కాస్ట్ అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను మీకు. చూడొచ్చు అన్న, ఇది ఎంత చెప్పావన్నా? ఇది వచ్చేసి వన్ లాక్ రూపీస్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నా. చూసుకోవచ్చు. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. అండర్ కూడా చూసుకోవచ్చు, బాగుంది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? రోజు మీద అయితే తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ లాక్ రూపీస్ అయితే చెప్తున్నా. చూసుకోవచ్చు అయితే గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ బఫెలో అని చెప్పావన్నా? ఇది వచ్చేసి ఒక లక్ష నలభై వేలు. ఇది ఎన్నో ఈత? ఇది కూడా సెకండ్ లాక్టేషన్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు దీని అందరూ, చూసుకోవచ్చు దీని అందరూ. వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఒకటి లక్ష ఒక లక్ష నలభై వేలు అయితే దీని ధర చెప్పడం జరుగుతుంది. సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? పన్నెండు లీటర్. రోజు మీద అయితే ట్వెల్వ్ లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు సెకండ్ లాక్టేషన్. గేదె అయితే క్వాలిటీగా ఉంది. ఇది అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అయిపోద్ది. థర్డ్ గేదె ఇదని చెప్పావన్నా? ఇది వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు అయితే చెప్పడం జరిగింది. ఇది డెలివరీ అయిందన్న. ఇది ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇది కూడా టెన్ డేస్లో డెలివరీ అవుద్ది. ఇది ఇదైతే టెన్ డేస్లో అయితే ఇది కూడా డెలివరీ అవుద్ది అని చెప్తున్నారు. ఇంకా ఎన్ని ఇస్తుంది పాలు? రోజు మీద అయితే పది లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. ఇది ఎంత అన్న దీని కాస్ట్? లక్ష పదిహేను. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు చెప్పారు. టెన్ డేస్లో ఇంకా డెలివరీ అవుద్ది ఇది. చూసుకో సెకండ్ లాక్టేషను.
వీడియో ఆపితే కనుక ఒక్క రెండు నిమిషాలు నీతో మాట్లాడే పని ఉందయ్యా.
ఎందుకు ఎదురుపోతే ఆయన ఆగుతాడు, అడిగి పోతాడు.
చూసాను. ఫోర్త్ బఫెలో అని చెప్పావన్నా?
ఏందో ఆయనతో మాట్లాడదామంటే ఫోన్ ఆపట్లేదుగా.
ఒక నిమిషం నా, ఏం చెప్పావు ఇది?
పర్లేదు అదే.
ఇది వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ అయితే చెప్పడం జరిగింది దీని ప్రైస్. ఇది ఎన్నో లాక్టేషను? ఫస్ట్ లాక్టేషన్. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న? ఇది వచ్చేసి నైట్ డెలివరీ అయిందని చెప్తున్నారు. ఇదైతే దీని కాస్ట్ ఎంత? ఒక లక్ష రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష. దీని అండర్ చూడొచ్చు. ఇదైతే నైటే డెలివరీ అయిందని చెప్పారు. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇదైతే ఇదని చెప్పి ఇవేనా మనీ? చూడొచ్చు ఈ విధంగా అయితే.
ఆయన పూర్ణ గారి.
ఓకే ఓకే అయితే ఫోర్ బఫెలో ఎన్నన్నా మన ఫోర్ బఫెలోస్ అయితే అంగడికి తీసుకొని రావడం జరిగింది అన్న. మన నెంబర్ చెప్పవా అన్న? Nine five seven three four eight zero seven four nine. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. Okay, thank you. చూడొచ్చు, ఇంకోటి అయితే హెవీ సైజ్ గేదె. అని చెప్పారు బాబాయ్ ఈ గేదె?
ఒకటి నలభై, ఒక లక్ష నలభై వేలు అయితే దీని ధర చెప్పడం జరిగింది. ఎన్నో అయితే ఇది? ఎన్నో అయితా? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్. ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇంకా ఫిఫ్టీన్ డేస్లో అయితే డెలివరీ అయిద్ది అని చెప్తున్నా. చూసుకోవచ్చు, దీని ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. స్టార్ట్ చేసింది, ఇంకా ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అయిద్ది అని చెప్తున్నారు. గేదె అయితే సెకండ్ లాక్టేషను. ఒకటి నలభై అయితే దీని కాస్ట్ చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు ఏడేడు రోజు మీద అయితే పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు రైతు అయితే. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇలాంటి బెస్ట్ క్వాలిటీ గేదెలు నందిగామ సంతలో అంగడిలో అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయగలరు. సో మన అన్న అయితే నాలుగు గేదెలు అయితే బఫెలోస్ అయితే తీసుకొని నాలుగు బఫెలోస్ అయితే తీసుకొని రావడం జరిగింది. అన్న ఏం చెప్పావన్న దీన్ని? దీన్ని ఏం చెప్పావు? ఒక లక్ష ఇరవై వేలు అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అయితే అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, థర్టీన్ లీటర్స్ కెపాసిటీ అనేది చెప్తున్నారు దీనికి. ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషను. చూసుకోవచ్చు. ఎంత అన్న దీని కాస్ట్? దీని ధర ఎంత? ఒకటి ఇరవై. దీని ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్ది. చూడొచ్చు, ఏదైతే చాలా క్వాలిటీగా ఉంది. అడ్రస్ స్టార్ట్ చేస్తుంది ఇప్పుడే అయితే. ఏం చెప్పావన్న దీన్ని? ఒకటి పాతిక. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష పాతిక వేలు అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే ఇది డెలివరీ అయితే. చూడొచ్చు, హెవీ సైజు బఫెలో అయితే. ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది వచ్చేసి ముర్రా బఫెలో. ఇది ముర్రా అని చెప్తున్నారు. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? పూటకి ఏడు లీటర్లు. రోజు మీద అయితే పద్నాలుగు లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూడొచ్చు, గేదె అడ్డర్ చూడొచ్చు, చాలా ఉంది. చూడొచ్చు, ఈ ముర్రా బఫెలో అయితే ఒకటి పాతిక అయితే చెప్పడం జరిగింది. పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అయితే ఇది కన్ఫర్మ్ కన్ఫర్మ్ చెప్తున్నారు. ఇది ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి? ఇది వచ్చేసి త్రీ డేస్ అయింది డెలివరీ అయ్యి. ఇది ఎన్నో అవుతా? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, త్రీ డేస్ అయింది ఇదైతే డెలివరీ అయ్యి. ఎన్ని ఇస్తుంది పాలు ఇప్పుడు?
నాలుగు నాలుగు అవుతుంది.
నాలుగు నాలుగు. ఇప్పుడు రోజు మీద అయితే ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుంది. డెలివరీ అయితే త్రీ డేస్ అయింది. చూసుకోవచ్చు, గేదె సెకండ్ లాక్టేషన్ ఇదైతే. ఎంత చెప్పా దీని కాస్ట్? ఒకటి ఐదు. దీని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది, బలంగా. అది మందేనన్న? చూడొచ్చు, ఇది కూడా అన్నదే. ఇది అని చెప్పావన్నా? ఇది వచ్చేసి నైట్ డెలివరీ అయిందని చెప్పారు. ఇది ఎన్నో అవుతా? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషను. నైట్ అయితే ఇది డెలివరీ అయిందని చెప్తున్నారు గేదె. చూడొచ్చు దీని అడ్డరు.
ఎన్ని ఇస్తుందన్న పాలు? రోజు మీద అయితే పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పారు. ఇదైతే రాత్రే డెలివరీ అయింది. దీని కాస్ట్ ఒకటి ఐదు అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే బెస్ట్ క్వాలిటీ బఫెలోస్ నందిగాం మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్ చెప్పవన్న? Double nine five double nine three nine two zero three. మీకు ఎవరికైనా క్వాలిటీ గేదెలు అవైలబుల్ కావాలంటే three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే మూడు గేదెలు అయితే అంగడికి తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, ఇదైతే బెస్ట్ క్వాలిటీ బఫెలో. ఇదైతే బాగుంది. ఎంత చెప్పావన్న దీన్ని? ఒకటి నలభై. దీని కాస్ట్ వచ్చేసి ఒకటి నలభై. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఒకటి నలభై ఐదు చెప్పారు. ఎన్ని రోజులు ఉంటే డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఇది చూడొచ్చు, దీని అడ్రస్ చూడొచ్చు. ఇటు రాని దాన్ని వదులు. చూడొచ్చు, చాలా క్వాలిటీగా ఉంది గేదె. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు. ఎన్ని ఇస్తుందన్న పాలు? ఏడేడు రోజు మీద అయితే పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్పారు. చూడొచ్చు, గేదె చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. దీని అడ్రస్ చూడండి. ఏడేడు పద్నాలుగు, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది గేదెనైతే. ఇదేం చెప్పారన్న? ఇదైతే ఒకటి ముప్పై ఐదు చెప్పారు. ఇది ఎన్ని రోజులు ఉంటే డెలివరీకి? ఇది వన్ వీక్లో అయితే డెలివరీ అయింది. ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు దీని అడ్డరు. ఎన్ని ఇస్తుందన్న పాలు? ఇది ఆరు ఆరు పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఇది ఎన్నో అయితే ఇది ఇది కూడా వచ్చే సెకండ్ లాక్టేషన్. ఇది చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ రెండేనన్నా ఇంకోటి ఉందా? ఈ రెండే. ఓకే, ఈ రెండు గేదెలు అయితే అంగడికి అయితే ఈ అన్న తీసుకొని రావడం జరిగింది. ఇలాంటి బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నందిగామ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అన్న మన నెంబర్ చెప్పవా? Number nine eight double six two seven zero four zero three. మీకు ఎవరికైనా కావాలంటే ఇలాంటి క్వాలిటీ బఫెలోస్ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర గేదెలు. చూడొచ్చు, గేదెలు అయితే అంత చాలా క్వాలిటీగా ఉన్నాయి. Okay, thank you. చూడొచ్చు, ఈరోజు అయితే నందిగామ మార్కెట్ ఈ విధంగా ఉన్నాయి గేదెల రేట్లు. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి ఈరోజు అయితే. వచ్చిన కొన్ని గేదెలు కూడా చాలా బెస్ట్ క్వాలిటీ గేదెలు వచ్చాయి ఈరోజు అయితే. చాలా క్వాలిటీ ఉన్నాయి గేదెలు అయితే. మిల్క్ కెపాసిటీ కూడా ఎక్కువ ఇచ్చే గేదెలు వచ్చాయి ఈరోజు. Okay, thank you. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నందిగాం సంతలో క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. ప్రతి శనివారం ఈ సంత జరుగుతుంది. వచ్చి ఇక్కడ కొనుగోలు చేసుకోగలరు. Okay, thank you.